మామిడికాయలు నీటిలో వేసుకోవాలి. జిడ్డు దుమ్ము పోతది. కాసేపు అయ్యాక నీటిలో నుండి తీసి మంచిగా తుడుచుకోవాలి. తరువాత మామిడికాయలు చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి. కిలోకి పావు కిలో ఉప్పు వేసుకోవాలి. తరువాత కొన్ని మెంతులు వేసుకొని వెంచుకోవాలి. ఆవాలు మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోండి. తరువాత ఆవాలు, మెంతి పొడి వీటిని కాయలకు కలపండి. కిలోకి పావు కిలో నూనె పోసుకొని మెంతులు వేసుకోవాలి. మెంతులు వేగిన తరువాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి వేగిన తరువాత వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చ ఆధై అక్క ముక్క ధనుంచి వేసుకోవాలి. మంచి వాసన వస్తుంది. గ్యాస్ ఆఫ్ చేయండి. నూనె చల్లారిన తరువాత తగినంత కారం నూనెలో వేసి ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కారంలో వేసి మంచిగా కలుపుకోండి. అంతే, మన మామిడికాయ తొక్కు అయింది. వెడి వెడి అన్నంలో వేసుకొని తింటే అబాబాబా సూపర్.